మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మెండుగా దీవిస్తూ మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని జాగ్రత్తగా విందాం. చాలాసార్లు అది చిన్నదైనా పెద్దదైనా సమస్య రాగానే మనం మొదటగా ఆలోచించేది ఏమిటంటే, నాకెవరున్నారు, నా వాళ్ళు లేరే అని నిరాశపడతాం. కొన్నిసార్లు పలానా వాళ్ళు ఉంటే ఇట్లాంటి పరిస్థితుల్లో నేను ఒడ్డున పడేవాడిని అనేవాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు కానీ ఇక్కడ ఉంటే ఈ ఇబ్బందులు నాకు వచ్చేవి కావు అంటూ మాట్లాడుతుంటారు. తప్పేం కాదు. కారణం ఏంటంటే మనిషి ఒంటరిగా బ్రతకలేడు. కేవలం తన జీవితాన్ని సంఘజీవిగానే దేవుడు ప్రారంభించాడు. అంతేగాని ఒంటరిగా బ్రతకడానికి ఎక్కడా ఆస్కారం లేదు, అలా నిర్ణయించబడలేదు. అందుకే కుటుంబం, పిల్లలు, తల్లులు, బాంధవ్యాలు, ప్రేమ, ఆప్యాయత్వాలు, సంఘాలు, సమాజాలు ఇవన్నీ ఉన్నాయి. అయితే ఇవన్నీ వివరంగా మీకు చెప్పనక్కర్లేదు. కానీ ఇవి ఎరిగిన మనుషులే కానీ ఒక మాట మీతో చెబుతాను. ఒకవేళ సమస్య ఆర్థికం కావచ్చు, అనారోగ్యం కావచ్చు, పరువు పోయేది కావచ్చు, స్థితి మించిపోయినది కావచ్చు, సముద్రంలో దాటలేనిది అయి ఉండొచ్చు. కానీ నీకెవ్వరు లేరని బాధ అనిపిస్తుందిగా. కానీ ఒక వాక్కుని మీ కొరకు చదివి వినిపిస్తాను. నా దేవుడు నీ పట్ల ఎంత ప్రేమ కలిగిన వాడు. చదవండి యెషయా గ్రంథం 58:9వ వాక్యం. అక్కడ ఏమంటున్నాడు దేవుడు తెలుసా? జాగ్రత్తగా వినండి. నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చెను. నువ్వు పిలిస్తే చాలు పలికేవాడున్నాడు. నాకు ఎవ్వరు లేరు, నన్ను ఆదరించేవాళ్ళు లేరు, నా మాట్లాడేవాళ్ళు లేరు అనుకుంటున్నారు కదా. నువ్వు పిలువు, యెహోవా ఉత్తరమిస్తాడు. ఎంత చక్కని మాట అండి. తల్లి తన బిడ్డ కేక వినగానే లేచి రాదా? ఆయన సృష్టికర్త కదా, మన మొర వినగానే జవాబిస్తాడుగా. ఒక్కోసారి నీకు భయం వేస్తుంది, ఎందుకంటే నేను మొర పెడితే ఆయన ఎక్కడ వింటాడు అని. అసలు కారణం ఏంటంటే నీ పిలుపు ఆయనకు వినబడకుండా ఆయనకు దూరంగాను ఆయనకు వ్యతిరేకమైన పనులు చేసి ధైర్యం కోల్పోయి ఉంటావు. అంతే తప్ప ఎవరు పిలిచినా కాకి పిల్ల అరిచిందంట ఆహారం పెట్టాడు ఆయన. మరి అట్లాంటప్పుడు నీ విషయం ఆలోచిస్తే నువ్వు కేక వేస్తే పలకడా? కొన్ని అపవిత్రమైన కార్యాలు చేసి దేవునికి ఇష్టం లేని పనులు చేసి నువ్వు దూరం అయిపోయి నేను పిలిస్తే ఆయన జవాబివ్వడు అని ఇక మనుషుల వైపు చూసి మనుషులు నాకు లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు అనుకుంటున్నావు. సృష్టికర్త నీకున్నాడుగా. ఒక్కసారి తెలివి గలవాడుగా ఆలోచించు, జ్ఞానం కలిగిన వాడుగా విషయాన్ని పరిశీలన చేస్తే బాగుంటుంది. ఇంకొక మాట చెబుతాను. నీవు మొర్ర పెట్టగా ఆయన నేనున్నానుగా అంటున్నాడు. అబ్బాయి ఎంత చక్కని మాట అండి. నీవు మొర్ర పెట్టగానే మన దేవుడు మనకు సమీపంగా ఉండేవాడు. ఇక్కడ రాసిన మాట ఏంటంటే, నువ్వు మొర్ర పెట్టగా నేను ఉన్నాను అని అంటాడట. అంటే నిన్ను మర్చిపోలేదు, నేను విడిచిపెట్టలేదు, నీకు దూరంగా లేను, నేనున్నానుగా, నువ్వెందుకు భయపడుతున్నా? ఆ మాట మరొకసారి మీరు చదువుకోనండి. ఇప్పుడే కాదు, జీవగ్రంథం ప్రతిరోజు చదవండి. ఆయన మనతో మాట్లాడుతున్న అనేక సంఘటనలు ఉంటాయి. రోజు చదివి చదివి పేపర్ లాంటిది కాదు. మీరు చదవడం మొదలు పెడితే ఒక్కొక్క వాక్కు నిన్ను తాకుతుంది, పలకరిస్తుంది, ధైర్యపరుస్తుంది, వెలుగిస్తుంది, కృంగిపోతే ఎక్కడ లేని ధైర్యంతో నిలబెడుతుంది. అందుకే దాన్ని పరిశుద్ధ గ్రంథం అని నామకరణం చేయడం జరిగింది. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు మీకు ధైర్యంగా ఒక మాట చెప్పాలని కోరుకుంటున్నాను. నేనును నరుడని, నాకును బాధలు వస్తూనే ఉన్నాయి, వస్తాయి కూడా. కానీ ఇక్కడ ఏముంటుంది తెలుసా? నువ్వు పిలవగా ఆయన ఉత్తరం ఇస్తాడు, నువ్వు మొర్ర పెట్టగా ఆయన నేనున్నాను అంటాడు. మరి ఆయన ఉంటే చాలుగా. సముద్రాలు సృష్టించిన వాడు, పాయలు చేయగలిగిన వాడు, ఆకాశ విశాలం పరిచినవాడు, నక్షత్రాల పేర్లు గుర్తుపెట్టుకున్నవాడు, ఆయన సముద్రాన్ని కలుగు, అన్నీ ఆయన చేసినవేగా. మరి ఆయన నేనున్నాను అంటే సముద్రం మీద పడుతుంటే ఆయన తొలగించలేనివాడా? గాఢాంధకారం కలుగ చేశాడు. నువ్వు మొర్ర పెట్టగానే గాఢాంధకారం నుంచి నిన్ను బయటికి తీసుకురావడానికి వెలుగైన దీపంగా ఉండడా? ఏ విషయాల్లో ఆయన తక్కువగా అంచనా వేస్తావు? ప్రియ దేవుని బిడలారా, మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషం. ఈ వాక్యం వింటున్నారు, ప్రార్థన చేస్తున్నారు, కామెంట్లు చేస్తున్నారు. మీకు చాలా వందనాలు తెలియజేస్తూ ఈ శుభవేళ ఓ సేవకుడిగా చెప్పగలిగిన మాట, ఎవరున్నా లేకపోయినా, ఏదున్నా లేకపోయినా నీ అంతటి నువ్వు ప్రభువు దూరం కావడమే కానీ ఆయన ఎన్నడూ దూరం చేసుకున్నాడు. ఈ వాక్యం విన్నాకైనా నేను మొర్ర పెడితే జవాబిచ్చేవాడు, అయ్యాని కేక వేస్తే నేనున్నాను జవాబిచ్చిన దేవుడి కంటే ఇంకెవరు కావాలి నీకు? అట్టి ధైర్యం ప్రభు ద్వారా నీ కలగాలి, నీ నమ్మకం ఆయన యందు నిలవాలి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. ఎంత నమ్మదగిన దేవుడు. మా పిల్లల విషయంలో, కుటుంబాల విషయంలో అనేక విషయాలు కలవరపడిపోతుండగా నీవిచ్చిన వాగ్దానం కొరకు వందనాలు. ఎవరెవరు కలవరాలు, వేదన, పిల్లల గురించి, చదువుల గురించి, ఆర్థిక పరిస్థితులు కలవరపడుతున్న నీవు ధైర్యపరచండి. పిల్లల మీద చేతులుంచి ఆశీర్వదించండి. వృద్ధులకు ఆరోగ్యం కలుగు చేయండి. సంతానం లేని వారిని కనికరించండి. ఎదిగిన పిల్లల వివాహాలైనా, సంతానం లేక అల్లాడుతున్నా ఆ ఇంట్లో శుభకార్యాలు జరగవలిస్తే జరిగించండి. రక్షణ కలగాలి, ప్రార్థనా జీవితం పెంచబడాలి. కష్టార్జితంలో వ్యవసాయ, వ్యాపార, ఉద్యోగం ఏ పనైనా దీవెనకరంగా మార్చు. అట్టి పని మీరు చేస్తున్నందుకు వందనాలు. యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.